వార్తలకు పునఃస్వాగతం. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర రైతాంగానికి శుభవార్తను అందించింది. 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ కాని రైతుల వివరాలు సేకరిస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. రైతు రుణమాఫీ విషయంలో ఎలాంటి గందరగోళం అవసరం లేదని, అర్హులైన రైతులకు తప్పనిసరిగా రుణం మాఫీ అవుతుందని హామీ ఇచ్చారు. దాదాపు 22 లక్షల మంది రైతుల రుణ ఖాతాల్లో 18 వేల కోట్లు జమ చేశామని, రుణమాఫీపై జరుగుతున్న అబద్ధపు ప్రచారాన్ని రైతులు నమ్మవద్దని రాష్ట్ర వ్యవసాయ శాఖ విజ్ఞప్తి చేసింది. బ్యాంకు ఖాతాలు సరిగా లేనివి, కుటుంబ నిర్ధారణ జరగని ఖాతాలు, ఆధార్ నెంబర్లలో తప్పులున్నవి, పాస్బుక్ నెంబర్లు లేనివి, బ్యాంకు ఖాతాల్లో ఉన్న పేరుతో ఆధార్ కార్డులో ఉన్న పేరు సరిపోని ఖాతాలు పెండింగ్లో ఉన్నాయని పేర్కొంది. వీటన్నింటినీ సరిచేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. స్థానిక మండల వ్యవసాయ అధికారిని కలిసి వీటిని సరిచేసుకుంటే వీరి ఖాతాల్లో రైతు రుణమాఫీ నిధులను ప్రభుత్వం జమ చేస్తుందని స్పష్టం చేసింది. బ్యాంకులో టెక్నికల్ కారణాలతోనూ దాదాపు 22 వేల ఖాతాల్లో వేసిన డబ్బులు కూడా వెనక్కి వచ్చాయని, వీటిలో ఉన్న చిన్న చిన్న తప్పులను గుర్తించినప్పుడు సరిచేస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ వెల్లడించింది.